హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మా పాప కొన్న డైనింగ్ టేబుల్ కూడా చూపిస్తున్నాను. ఈ డైనింగ్ టేబుల్ మార్బుల్ అంతాను. ఇది 3800 ఆస్ట్రేలియా డాలర్స్ అయ్యింది. చాలా బాగా నచ్చి తీసుకుంది ఇది. చాలామంది వ్యూవర్స్ చాలాసార్లు అడిగారు, మీరు చేసే ప్రసాదాలు చూపెట్టండి అని. ఇవాళ నేను అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెట్టాలనుకున్నాను. దాన్ని మీకు నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇవాళ ఫ్రైడే, అమ్మవారికి నేను చేసుకున్న అభిషేకం కూడా చూపిస్తాను. ఎవరైనా పూజలు చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టని వాళ్ళు ఇలాంటి పూజలు చేసేటప్పుడు చూసినా కానీ మంచే జరుగుతుంది. మనం చేసే మంచి పనులు మనకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. ఇంకా ఇలా వెండి పళ్ళెంలో అమ్మవారిని కూర్చోపెట్టి ఎలిఫెంట్స్ పెట్టేసి అమ్మవారిని అభిషేకానికి రెడీ చేసుకున్నాను. ఫస్ట్ పన్నీర్తో కొంచెం కడిగేసి తర్వాత పాలతో అభిషేకం చేసుకుంటున్నాను. ఈ అమ్మవారి విగ్రహము సాలిడ్ విగ్రహము. సాలిడ్ విగ్రహానికే పూజ చేస్తే మంచిదంటారు, లోపల హ్యాలో ఉండకుండా ఉంటే. ఇది ఇంచుమించు 11,000 దాకా పడింది కాస్ట్. ఇవి ఎలిఫెంట్స్ కూడా సాలిడ్ ఎలిఫెంట్సేను. సాలిడ్ ఉంటే మంచిదని చెప్పి సాలిడ్ విగ్రహాలే తెచ్చాము. ఈ మండపంలో ఉండే విగ్రహాలన్నీ కూడా సాలిడ్ విగ్రహాలే. ఎప్పుడైనా సాలిడ్ విగ్రహాలు మంచివి, హ్యాలో విగ్రహాలు ఉండకూడదంట. కొన్ని విగ్రహాలు అయితే ఫ్రంట్ వరకే ఉండి వెనకంతా హాఫ్ కట్ అయిపోయినట్టు ఉంటుంది, అవి కూడా ఉండకూడదు. ఈ మండపంలో ఉన్నవన్నీ కూడా ఇలా సింపుల్గా పెట్టుకున్నా కానీ ఇవన్నీ 1 lakh above ఉన్న ఐటమ్స్ ఇవన్నీ కూడా. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరసముద్రంలో పుట్టిన అమ్మవారిని అలాగా పాలల్లో కాసేపు అలానే ఉంచాను. అలానే ఉంటే అమ్మవారు సంతోషిస్తారు అని. మనకు సంతోషకరమైన పనులు చేసినప్పుడు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము కదా, అలాగే అమ్మవారు కూడా అమ్మవారికి ఇష్టమైన పాలలో అలా కాసేపు కూర్చోపెడితే అమ్మవారు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఎవరికైనా నచ్చే పనులు చేస్తే ఎంత ముచ్చటగా అనిపిస్తుందో అమ్మవారు కూడా అమ్మవారికి నచ్చే పనులు మనం చేస్తే అమ్మవారికి కూడా అంత ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారిని అలా ఒక వెండి గిన్నెలో నాణ్యాలు వేసి అందులో గోమతి చక్రాలు, గవ్వలు, తామర గింజలు కూడా వేసి చుట్టూరు అమ్మవారిని అందులో కూర్చోపెట్టాను. కొంచెం కుంకుమతో అష్టోత్తరం చదువుకున్న కుంకుమ ఆ గిన్నెలోనే ఉంటుంది. అమ్మవారి అష్టోత్తరములో ఒక 9 నామాలు, 11 నామాల వరకు కుంకుమ అమ్మవారి పాదాల మీద వేస్తాను. తర్వాత చిన్న గిన్నె పెట్టుకొని ఆ అష్టోత్తరం చదువుకుంటూ ఆ గిన్నెలోకి కుంకుమని వేసుకుంటూ ఉంటాను. ఆ కుంకుమని మనకు పెట్టుకోవడానికి, మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకి పెట్టడానికి ఆ కుంకుమని వాడతాను. ఇక్కడ ఫ్రైడే, ట్యూస్డే, సండే మాత్రము ఇలా పెద్ద డూప్ స్టిక్లు వెలిగించి సాంబ్రాణి ధూపం వేస్తాను. అప్పుడు అలారమ్స్ ఆఫ్ చేస్తాను. లేదంటే కొంచెం పొగొచ్చినా ఇక్కడ అలారం మోగుతుంది. బయట చెట్లో కాసిన పువ్వుల్ని తీసుకొని వచ్చి పెట్టాను. అమ్మవారికి అలంకారం చేశాను. ఇలా అన్ని రకరకాల పువ్వులు, చిన్న చిన్న మొక్కలు వేశాను. ఆ మొక్కలులోంచి వచ్చిన పువ్వు ఇది. వైలెట్ కలరు ఎంత అందంగా అనిపిస్తుందో చూడండి. మన చెట్లో పూసిన పువ్వులు సంతోషాన్ని ఇస్తాయి. అమ్మవారికి కూడా విశేషంగా ఉంటుంది. మమ్మీ మండపం లోపల సింపుల్గా ఉండాలి, అందరు దేవుళ్ళు ఉండాలి, రిచ్గా ఉండాలి, ఫోటో ఫ్రేమ్స్, ఫొటోస్ ఎక్కువ ఉండొద్దు అని చెప్పి ఇలా సెట్ చేయించుకుంది. దేవుళ్ళని డైలీ సర్దుకున్న తొందరగా అయిపోవాలి పని అని చెప్పి ఇలాగా సెట్ చేయించుకుంది. అన్నీ చిన్న దీపాలలోనే దీపాలు వెలిగిస్తాము. పెద్ద దీపాలు ఎప్పుడన్నా విశేషమైన రోజుల్లో వెలిగిస్తుంది. రాముల వారి విగ్రహం మాత్రం నేను తీసి లోపల దాచేశాను. ఎందుకంటే శ్రీరామనవమి రోజు పూజ చేసుకోవాలంటే ఇప్పటి నుంచే ఉన్నిందనుకోండి అది పాడైపోతుంది. అదేమో భద్రాచలం నుంచి తెచ్చిన విగ్రహం కాబట్టి అది లోపల దాచేసాము. మళ్ళీ శ్రీరామనవమికి తీసి పూజ చేసుకుంటుంది. ఇంకా మండపంలో అన్నీ సదిరేసి ఇంకా ప్రసాదం చేద్దామని నిమ్మకాయలు తీసుకొని పులుసు పిండి వేసుకొని దానిలోనే ఉప్పు వేసేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. నేను పులిహోరలో పచ్చిమిరపకాయలు కూడా సిజర్స్తో కట్ చేసి పెట్టేసుకొని అవి పెట్టుకుంటాను కొన్ని. పచ్చి కరివేపాకు, జీడిపప్పు, పచ్చిశనగపప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, పసుపు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే కడాయి పెట్టి ఆయిల్ వేసి అది కాగంగానే వెంట వెంటనే అన్నీ వేస్తూ ఉండాలి. అన్నీ రెడీగా పక్కన పెట్టుకున్నప్పుడు మనం వెతుక్కోకుండా అన్నీ ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసి అన్నీ వేపేసుకోవచ్చు. తాలింపు అయితే మాడకుండా వేసుకోవాలి. ఇంకా అన్నీ వేసేసి దానిలో అలా బాగా వేగనిచ్చాను.
ఎప్పుడు కానీ తాలింపు మాడకూడదు. తాలింపు మాడిందంటే పులిహోర అంతా పాడైపోతుంది. అలాంటప్పుడు ఆ తాలింపుని పక్కకు పెట్టేసి మళ్ళీ వేరే తాలింపు పెట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తాలింపు వరకే పాడైపోతుంది. పాడైపోయిన తాలింపుని మనము యూజ్ చేసామంటే మొత్తం అన్నమంతా పాడైపోతుంది. అమ్మవారికి పెట్టాలన్నా మనసు రాదు. తర్వాత అందరూ తిన్నా కానీ దాన్ని అనుకుంటూ తింటారు, తాలింపు మాడిపోయింది మాడిపోయింది మాడిపోయిందని. అలా అనుకునే కంటే ఆ మాడిన తాలింపుని పక్కకు పెట్టేసి ఎప్పుడైనా కూరల్లో వేసే తాలింపు కానీ ఏదైనా కానీ మాడకుండా చూసుకోవాలి. అందుకే ఐటమ్స్ అన్నీ దగ్గర పెట్టుకొని మనం పోపు అనేది రెడీ చేసుకోవాలి. ఇలాగా దోరగా అన్నీ వేయించేసుకున్న తర్వాత నిమ్మ పులుసు ఉప్పు కలిపిన ఆ పులుసుని అందులో వేసేయాలి. వెంటనే స్టవ్ బంద్ చేసేసేయాలి. అలా కొంచెం ఆ పులుసు ఉప్పు ఆయిల్లో అలా పులుసు ఆయిల్లో కొంచెం సేపు మగ్గడం వల్ల ఆ పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా పులిహోర కలిపితే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను బాస్మతి రైస్, పాప మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా ఆమె అమెరికాలో డిఫరెంట్ కంట్రీస్లో ఉండింది కాబట్టి ఆమెకి అక్కడ సోనా మసూరి రైస్ దొరకవు, ఓన్లీ బాస్మతి రైసే దొరుకుతాయి. కాబట్టి అప్పటి నుంచి ఆమెకు బాస్మతి రైస్ అలవాటైంది కాబట్టి బాస్మతి రైసే ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఆ బాస్మతి రైస్ని పెట్టేసి ఇలాగా పులిహోరని కలిపేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేశాను. ఎంతో రుచికరమైన నైవేద్యము అమ్మవారికి పెట్టినప్పుడు భగవంతుడు సంతోషంగా ఆరగిస్తారు. మనం ఎలాగా అయితే టేస్ట్ లేకపోతే ఇంట్లో అందరూ అంటూ ఉంటారు, టేస్ట్ లేదు, మంచిగా లేదు, బాగాలేదు అని అంటూ ఉంటారు. కాబట్టి అమ్మవారు కూడా అలాగే అంటారు. కాబట్టి మనం చేసే ప్రతి ప్రసాదం కూడా అమ్మవారికి రుచికరంగా చేసి పెట్టాలి. అన్నీ అక్కడ పెట్టేసుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటున్నాను. కుంకుమ ఎప్పుడు కూడా మెరూన్ కలర్ కుంకుమనే వాడతాను. గోపురం కుంకుమలో మెరూన్ కలర్ కుంకుమ దొరుకుతుంది. అది తెచ్చుకొని దానిలో జవాది కలిపి యూస్ చేసుకుంటాను. రెడ్ కలర్ కుంకుమ చాలా తక్కువగా వాడతాను. నవరాత్రుల్లో మాత్రమే రెడ్ కలర్ కుంకుమ వాడతాను. అలా అమ్మవారు తామర పువ్వులో చక్కగా పద్మాసనం వేసుకొని కూర్చొని ఉన్న ఈ విగ్రహాన్ని చూడగానే నాకు చాలా కళగా అనిపించింది, ముచ్చటగాను అనిపించింది. సాలిడ్ విగ్రహము చాలా బరువుగా కూడా ఉంటుంది. అమ్మవారు ఈ చేతిలో ఒక తామర పువ్వు, ఆ చేతిలో ఒక తామర పువ్వు పట్టుకొని రెండు అభయహస్తాలతో అమ్మవారు చాలా కళగా ఉంటారు. ఎప్పుడైనా విగ్రహాలు తెచ్చుకునేటప్పుడు కళ అయిన మొహము, కళ్ళు, ముక్కు, మూతి కనుముక్కు తీరు బాగుండాలి విగ్రహానికి. కొన్ని విగ్రహాలకైతే బొట్టు కూడా పెట్టుంటారు, ఎనామిల్తో రెడ్ బొట్టు పెట్టుంటారు. అవైతే ఇంకా చాలా కళగా ఉంటాయి. అవి లక్ష్మీదేవికి పెట్టరు, కానీ దుర్గాదేవికి మాత్రం రెడ్ చుక్క పెట్టి ఉండింది. నేను ఇండియాలో దుర్గాదేవిని కొన్నప్పుడు ఆ బొట్టుతోనే అమ్మవారికి చాలా కళగా అనిపించారు. ఏ అమ్మవారు ఎప్పుడు ఎవరింటికి ఎలా రావాలో అలా వచ్చి పూజలు అందుకుంటారు. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినప్పుడు నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, ఆల్వేస్ బీ హ్యాపీ.